అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం భారత స్వాతంత్ర్య ఉద్యమానికి ముస్లింల సహకారం, Muslim contribution to the Indian independence movement. మహాశయులారా, భారత స్వాతంత్ర ఉద్యమంలో భారతదేశ స్వేచ్ఛ కోసం అనేక మంది ముస్లింలు ప్రాణత్యాగాలు చేశారు మరియు ఉరికంబాలు ఎక్కారు. ఇంకా అనేకమైనటువంటి బాధలకు గురి చేయబడ్డారు. ప్రఖ్యాత రచయిత ఖుష్వంత్ సింగ్ ఒకసారి ఈ విధంగా రాశారు: స్వేచ్ఛ భారతీయ ముస్లింల రక్తంలోనే ఇంకిపోయి ఉంది, రాయబడి ఉంది. వారు భారత స్వేచ్ఛ పోరాటంలో పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించారు. 1686లో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని సూరత్ వదిలి వెళ్ళిపోమ్మని ఆదేశించింది అక్కడి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్. భారతదేశ స్వాతంత్ర్యానికి సుమారు 200 సంవత్సరాలకు పూర్వం 1771లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్లాసీ యుద్ధం జరిపింది బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా. మరియు ఆ యుద్ధంలో అతను విద్రోహం కారణంగా ఓటమి పాలవడం కూడా జరిగింది. 18వ శతాబ్దంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి స్వదేశీ పాలకుడు మైసూర్ను పరిపాలించిన హైదర్ అలీ మరియు అతని కుమారుడు టిప్పు సుల్తాన్. మైసూరియన్ రాకెట్లు మొట్టమొదటి ఇనుప కేస్డ్ రాకెట్లు. ఇవి సైనిక ఉపయోగం కోసం విజయవంతంగా ప్రయోగించబడ్డాయి. హైదర్ అలీ మరియు అతని కుమారుడు టిప్పు సుల్తాన్ 1780 మరియు 1790లలో బ్రిటిష్ ఆక్రమణదారులపై మైసూరియన్ రాకెట్లు మరియు ఫిరంగులను సమర్థవంతంగా ప్రయోగించి విజయం సాధించడం జరిగింది. మొదటి స్వాతంత్ర్య యుద్ధంలో బేగం హజరత్ మహల్ నిర్వహించిన పాత్ర మనలో ఎంతమందికి తెలుసు? ఆమె 30 జూన్ 1857లో చిన్హాట్ వద్ద జరిగిన నిర్ణయాత్మక యుద్ధంలో కంపెనీ సైన్యంపై విజయం సాధించింది. మొదటి 1857 ప్రథమ భారత స్వాతంత్ర్య పోరాటం యొక్క నిర్వాహకుడు మరియు నాయకుడు మౌల్వీ హమీదుల్లా షా. ఆ పోరాటంలో అనేక మంది చంపబడ్డారు కూడా. వారిలో 90% ముస్లిం సమాజ ప్రజలే ఉన్నారు. 1857లో జరిగిన మొదటి భారత స్వాతంత్ర్య పోరాటం ఫలితంగా 50,000 మంది ఉలమాల యొక్క శరీరాలు ఉరికంబాలకు వేలాడదీయబడ్డాయి. ఢిల్లీ నుండి కలకత్తా గ్రౌండ్ ట్రంక్ రోడ్ వరకు ప్రతి చెట్టు మీద ఒక ఆలిం శవం ఉరికి వ్రేలాడుతూ కనిపించిందని ఇప్పటికీ చరిత్ర సాక్ష్యమిస్తుంది. చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ 1857 స్వాతంత్ర సంగ్రామంలో భారత స్వేచ్ఛ కోసం గట్టిగా పోరాడిన మొదటి వ్యక్తి. భారత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ బహదూర్ షా సమాధి వద్ద ఇలా వ్రాశారు: మీకు అనగా బహదూర్ షాకు భారతదేశంలో భూమి లేదు, కానీ మీకు ఇక్కడ స్థానం ఉంది. మీ పేరు సజీవంగా ఉంది. భారతదేశం యొక్క మొదటి స్వాతంత్ర యుద్ధ జ్ఞాపకార్థం నేను మీకు నివాళులు అర్పిస్తున్నాను అని అన్నారు. బ్రిటిష్ రాజుకి వ్యతిరేకంగా కుట్ర పన్నినందుకు ఉరి తీసిన మొదటి వ్యక్తి 27 సంవత్సరాల వయసు గల Ashfaqulla Khan. KM Amir Hamza Indian National Army కోసం అనేక మిలియన్ రూపాయలను యథేచ్ఛగా విరాళమిచ్చాడు. ఐఎన్ఏ ఇండియన్ నేషనల్ ఆర్మీ యొక్క ఆజాద్ లైబ్రరీ రీడింగ్ ప్రచారానికి నాయకత్వం కూడా వహించాడు. అతని కుటుంబం ఇప్పుడు పేదలు. వారు ఇప్పుడు తమిళనాడులోని రామనాథపురంలో ఒక అద్దె ఇంటిలో ఉంటూ సాధారణ జీవితాన్ని గడుపుతున్నారు. మెమన్ అబ్దుల్ హబీబ్ యూసుఫ్ మార్ఫానీ తన మొత్తం సంపద 1 కోటి రూపాయల వరకు నేతాజీ యొక్క ఐఎన్ఏ ఇండియన్ నేషనల్ ఆర్మీకి, భారత జాతీయ సైన్యానికి విరాళంగా ఇచ్చాడు. ఆ రోజుల్లో అది చాలా గొప్ప విరాళం. షా నవాజ్ ఖాన్ ఒక సైనికుడు, రాజకీయ నాయకుడు మరియు ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏలో చీఫ్ ఆఫీసర్ మరియు కమాండర్గా కూడా పనిచేయడం జరిగింది. నేతాజీ మంత్రివర్గంలో 19 మంది మంత్రులు ఉన్నారు. వీరిలో 5 ముస్లిములే. మదర్ బీవీమా అనే ముస్లిం మహిళ భారత స్వాతంత్ర్య పోరాటం కోసం 30 లక్షలకు పైగా విరాళం ఇచ్చింది. మొత్తం స్వాతంత్ర్యం, టోటల్ ఇండిపెండెన్స్ కోసం ప్రణాళికలు రూపొందించిన ముగ్గురు అబుల్ కలాం ఆజాద్, జిన్నా, బీహార్ నవాబ్. భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొన్న ప్రముఖ ముస్లిం నాయకులు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, మౌలానా మొహమ్మద్ అలీ, మౌలానా షౌకత్ అలీ, అల్లామా ఇక్బాల్, మొహమ్మద్ బర్కతుల్లా.
బీవీమా, ఈమె అలీ సోదరుల తల్లి. Badruddin Tyabji, Hakim Ajmal Khan, Mohammad Ali Jinnah, doctor MA Ansari, doctor Saifuddin Kitchlew, doctor Basheer Ahmad, Syed Ameer Ali, doctor Syed Mohammad, Hasrat Mohani, Nawab Abdul Latif, Altaf Hussain Ali, Syed Ahmad Sirhindi, Syed Ahmad Bareilly, Maulana Shibli, Munshi Karamat Ali, Munshi Zakaullah, ఈయన ఢిల్లీలో నివాసం ఉండేవారు. రామ్ చంద్ర, భగత్ సింగ్లతో పాటు మొహమ్మద్ బర్కతుల్లా కూడా పనిచేశారు. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గాంధీజీతో అత్యంత సన్నిహితంగా పనిచేశారు మరియు అతన్ని ఫ్రాంటియర్ గాంధీ అని కూడా పిలిచేవారు. పండిట్ నెహ్రూ ఈ విధంగా రాసుకుంటూ రావడం జరిగింది. కాంగ్రెస్లో చాలామంది ముస్లింలు ఉన్నారు. వారి సంఖ్య అత్యంత పెద్దది మరియు భారతదేశంలో బాగా తెలిసిన మరియు అత్యంత ప్రజాదరణ పొందిన ముస్లిం నాయకులు కూడా ఇందులో ఉన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర్య ఉద్యమం సమయంలో భారత జాతీయ కాంగ్రెస్ సీనియర్ ముస్లిం నాయకుడు. మౌలానా అబుల్ కలాం ఆజాద్కు ఇచ్చిన నివాళిలో గాంధీజీ ఈ విధంగా రాసుకురావడం జరిగింది. 1920 నుండి జాతీయ ఉద్యమంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్తో పనిచేసే అదృష్ట భాగ్యం నాకు లభించింది. ఇస్లాం పట్ల ఆయనకున్న విశ్వాసం మాదిరిగానే అతని యొక్క జాతీయ విశ్వాసం కూడా బలంగా దృఢంగా ఉంది. మద్యం దుకాణాలకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ జరిపిన పికెటింగ్ నిరసనలో పాల్గొన్నటువంటి 19 మందిలో 10 మంది ముస్లిములే ఉన్నారు. భారత జాతీయ కాంగ్రెస్కు 9 మంది ముస్లింలు అధ్యక్షత వహించారు. గాంధీ గారికి మహాత్మా అనే బిరుదు కూడా ప్రదానం చేసింది వేరెవరో కాదు, ఖిలాఫత్ కమిటీ. అది ముంబై బైకులా ప్రాంతంలోని ఖిలాఫత్ హౌస్లో స్థాపించబడింది. ఇక సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా, స్వదేశీ ఉద్యమంలో కూడా ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారి నుంచి సంపూర్ణ స్వరాజ్యం కోరుకున్నది జమాతే ఉలమాయే హింద్. ఆ తరువాత అది క్విట్ ఇండియా ఉద్యమంగా కాంగ్రెస్చే ప్రారంభించబడింది. జ్యోతిబా పూలే స్థాపించిన స్త్రీ విద్యా స్కూల్ స్థల యజమాని అతని పొరుగువాడు మరియు అతనికి విద్యా వ్యాప్తిలో సహకరించింది ఉస్మాన్ బాగ్బాన్.
పైగా ఆ స్కూల్లో మొదటి విద్యార్థిని కూడా ఉస్మాన్ కూతురు ఫాతిమానే. తరువాత ఆమె ఆ స్కూల్లో టీచర్గా కూడా పనిచేయడం జరిగింది. ముస్లింలు మొదటి నుండి దళితుల సమస్యల పట్ల సానుభూతి ప్రదర్శించారు. లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కూడా మౌలానా మొహమ్మద్ అలీ జోహర్ మీద దళితుల సమస్యల మీద మౌనం వహించమని, ఇతర ముస్లిం సమస్యల మీద అంగీకారం తెలపమని ఒత్తిడి వచ్చినప్పటికీ ఆయన దళితుల పక్షానే నిలబడి పోరాడడం జరిగింది. 1946 సెంట్రల్ ఎన్నికల్లో అంబేద్కర్ గెలవనప్పుడు అతని కోసం ముస్లిం లీగ్ ఒక స్థానాన్ని కూడా ఖాళీ చేసి ఇచ్చింది. అప్పుడు జరిగిన ఉప ఎన్నికలలో ఆ స్థానం నుండి అంబేద్కర్ పోటీ చేసి గెలుపొందారు. ముస్లిం లీగ్ చేసిన ఆ సహాయము త్యాగం వలన అంబేద్కర్ రాజ్యాంగ సభకు ఎన్నికై తరువాత భారత రాజ్యాంగంను రచించి భారత రాజ్యాంగ పితగా కీర్తించబడ్డారు. భారత స్వాతంత్రోద్యమంలో అనేక మంది ముస్లింలు తమ కలం ద్వారా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా రచనలు చేశారు. వారిలో ప్రముఖులు మౌలానా ఆజాద్, మౌలానా హస్రత్ మొహానీ, కాజీ నజ్రుల్ ఇస్లాం వీరు అత్యంత ప్రముఖులు. భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమంలో అసువులు బాసిన మొదటి పాత్రికేయుడు మౌలానా బకర్ అలీ. ఆజాద్ హింద్ ఫౌజ్కు జై హింద్ నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి కూడా ఒక ముస్లింయే. సురయ్యా త్యాబ్జీ ఒక ముస్లిం మహిళ ప్రస్తుత భారతీయ జెండాను అనగా జాతీయ జెండాను రూపొందించడంలో సహాయ సహకారాలు అందించిన మహిళ. ముస్లింలు స్వాతంత్ర్య సంగ్రామం కోసం మసీదులను కూడా ఉపయోగించారు. ఉత్తరప్రదేశ్లోని మసీదులో ఒక ఇమాం భారత స్వేచ్ఛ గురించి ప్రసంగిస్తూ ఉన్నప్పుడు బ్రిటిష్ సైన్యం ఆ మసీదులోని ముస్లింలందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా కాల్చివేయడం జరిగింది. ఇప్పటికీ ఆ గోడలపై చెందిన స్వాతంత్ర్య సమరయోధుల ఎండిన రక్తపు మరకలను మీరు చూడవచ్చు. కేరళలో జరిగిన మోప్లా తిరుగుబాటులో 3000 మంది ముస్లిం స్వాతంత్ర్య సమరయోధులు అమరులయ్యారు. తమిళనాడులో ఇస్మాయిల్ షాహెబ్ మరియు మారుదా నాయగం వరుస 7 సంవత్సరాలు బ్రిటిష్ వారిపై పోరాడారు. వారు బ్రిటిష్ వారికి బ్రతుకు నరకంలా మార్చివేశారు. స్వాతంత్ర్య ఉద్యమంలో భాగంగా ఏర్పాటు చేసిన స్వదేశీ ఆవిరి నావిగేషన్ కంపెనీ, దీనికి మార్గదర్శకుడు విఓసిగా ప్రసిద్ధి చెందిన వివో చిదంబరం, కప్పలోటియా తమీజాన్ అని మనందరికీ తెలుసు. కానీ విఓసికి తన మొదటి ఓడను దానం చేసిన వ్యక్తి ఫకీర్ మొహమ్మద్ రాతర్.
అని మనలో ఎంతమందికి తెలుసు? ఇతడు కూడా ఒక ముస్లిమే. విఓసిను అరెస్ట్ చేసినప్పుడు అతని విడుదల కోసం జరిగిన నిరసన ప్రదర్శనలో బ్రిటిష్ వారిచే కాల్చి చంపబడింది ఒక ముస్లిం. ఆయన మొహమ్మద్ యాసీన్. తిరుప్పూర్ కుమారన్, కోడికట కమారన్ భారత స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారు. కుమారన్తో పాటు మరో 7 అరెస్టు కూడా చేయబడ్డారు. వారందరూ కూడా ముస్లింలే. అబ్దుల్ లతీఫ్, అక్బర్ అలీ, మొహిద్దీన్ ఖాన్, అబ్దుల్ రహీం, వావు షాహిబ్, అబ్దుల్ లతీఫ్ మరియు షేక్ బాబా సాహెబ్. ముస్లింలు 800 సంవత్సరాలకు పైగా భారతదేశాన్ని పరిపాలించారు. మరియు బ్రిటిష్, డచ్ వారితో ఇంకా ఫ్రెంచ్ వారిలాగా భారతదేశం నుండి ఏమీ కూడా దొంగిలించుకుపోలేదు. ముస్లింలు ఇక్కడే నివసించారు, ఇక్కడే పరిపాలించారు మరియు ఇక్కడే మరణించారు, ఈ మట్టిలోనే కలిసిపోయారు. ఇక్కడి సాహిత్యం, వాస్తుశిల్పం, న్యాయం మరియు రాజకీయ నిర్మాణం, ప్రభుత్వ నిర్వహణ, నిర్మాణం వంటి రంగాల్లో వారు భారతదేశాన్ని ఏకీకృత మరియు నాగరిక దేశంగా అభివృద్ధి చేయడంలో తమ వంతు ఉన్నత పాత్రను పోషించారు. భారతదేశ స్వేచ్ఛ కోసం ముస్లింలు చేసిన త్యాగంపై వేలాది పేజీలు పుస్తకాలుగా రాయబడ్డాయి. భారత స్వాతంత్ర్య సంగ్రామంలో ముస్లింల సహకారం మరపురానిది, మరువలేనిది. భారతీయ ముస్లిం సమాజం భారత జాతీయోద్యమంలో తన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వహించింది. మరచిపోయిన వారి త్యాగాలను, బలిదానాలను మరొకసారి స్మరించుకోవాల్సినటువంటి, దాని ప్రాతిపదికన ఏకం కావాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. బలమైన మరియు ప్రగతిశీల భారతదేశం కోసం దేశభక్తి గల పౌరులందరినీ కూడా ఏకం చేసే దిశగా మనందరం కూడా కలిసి పనిచేయాలి. మరి ఈ విధమైనటువంటి ఐకమత్యపు ఆలోచనలతోనే ఉన్నతమైనటువంటి భారతదేశాన్ని అభివృద్ధి దశలో మనం నడపగలం. దీనికోసం మనమందరం కూడా భారత పౌరులం అని గుర్తుంచుకుంటూ భారతదేశంపై ఏ విధమైనటువంటి వ్యతిరేకత వచ్చినప్పటికి కూడా దాన్ని ఎదుర్కోవడంలో ముందు వరుసలో ఉండి పోరాడేటువంటి యోధులుగా ఆనాటి స్వాతంత్ర సమర యోధులను గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆ విధంగా ఉంటామని చెప్పి వాగ్దానం చేస్తూ ఈ విషయాలన్నీ కూడా మీ ముందు తీసుకురావడం గల ప్రధానమైనటువంటి కారణం ముస్లింలు ఏదో గొప్ప పనులు చేశారని చెప్పి డాంబిగాలు చెప్పుకోవడం కాదు, వాస్తవాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడం మాత్రమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. కాబట్టి కుల మతాలకు అతీతంగా భారతదేశ అభివృద్ధిలో మనం అందరం కూడా చేయి చేయి కలుపుదాం. ఉన్నత భారతావని నిర్మాణానికి మనం అందరం కూడా నడుం బిగిద్దాం. ఒకరినొకరు ఉన్నతంగా అర్థం చేసుకుంటూ విలువలతో మన జీవితాన్ని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేద్దాం. జై హింద్. మీ సోదరుడు Abdul rehman.